అన్నీ జరుగుతున్నాయి, ఎక్కడ కూడా లేదు. CON centre of excellence అని చెప్పి ఈయన హయాంలో రెండే ఉండే, ఒకటి గౌల్దొడ్డి, ఇంకొకటి కరీంనగర్ దగ్గర అలుగునూరు దగ్గర ఉండే. ఈ వీరు వచ్చిన తర్వాత, అలుగు వర్షిణి గారు వచ్చిన తర్వాత COE centre of excellence 6 పెంచారు. అంటే ఐఐటిలో ఇప్పుడు ప్రైవేట్లో నారాయణ చైతన్య ఎట్లా ఇస్తారో వాటికి ధీటుగా ఇచ్చి పిల్లల్ని తీర్చిదిద్ది వాటిని కొట్టే విధంగా, ఆ సీట్లు సాధించే విధంగా అలుగు వర్షిణి గారు వాటి సంఖ్యను పెంచడం జరిగింది.
మరి మీదంతా మార్కెటింగ్ పబ్లిసిటీ చేసుకోవట్లే అంటే పబ్లిక్ తెలవాలి కదా.
ఎందుకు అవసరం ఏముంది అసలు? పబ్లిక్ ఇప్పుడు ర్యాంకులు వస్తున్నాయి, సీఎం గారు పోయి సన్మానిస్తాడు.
కాదన్న, ఇప్పుడు మీ ఒకవైపు దృష్టి అంటే ప్రచారం గురుకులాలు నాశనం అయిపోయినాయి, ఫుడ్ మంచిగా లేదు, ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది అని చాలా బదనాం చేశారు కదా, దానికి కౌంటర్గా.
ఇప్పుడు ఈయన అదే కదా, అదే తిప్పికొట్టును, కారకుల్ని ఏరేసిను. ఇప్పుడు అట్లా జరగట్లేదు. ఆయన హయాంలో కన్నా ఎక్కువ ర్యాంకులు వస్తున్నాయి పిల్లలకి. తర్వాత ఆయన హయాంలో 100% అడ్మిషన్లు కాలే, ఈ సంవత్సరం గత సంవత్సరం 100కు 100% అడ్మిషన్లు అయినాయి అలుగు వర్షిణి గారి హయాంలో. అంతేకాకుండా ఎక్కడైతే దుబారా ఉందో అనవసరంగా ఇప్పుడు భువనగిరిలో ఆర్ముడ్ స్కూల్ అని పెట్టిండు, అది ప్రైవేట్ భవనంలో.